Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలంలో గల నాగుల మల్యాల గ్రామంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కళ్యాణానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆసీనులైనారు. గత రెండు రోజుల నుండి గ్రామం అంతా ఒక పండగ వాతావరణంగా ఉంది. ఈ రోజు స్వామివారి గుట్ట చుట్టూ ఎడ్ల బండ్లు మరియు ట్రాక్టర్స్, టూ వీలర్స్ తో భక్తులందరూ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించారు.
అందరికీ శుభ సాయంత్రం. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండలం నాగుల మల్యాల గ్రామంలోని శ్రీ లక్ష్మీ నారసింహస్వామి కళ్యాణ మహోత్సవం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. నేడు ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎడ్ల బండ్లు తిరుగుట అనేది కార్యక్రమం ఉంది. అది గిరి ప్రదక్షిణ గుట్ట చుట్టూ తిరగడం అనేది జరుగుతుంది. ఈ గుడి నావ నారసింహస్వామిగా వెలిసింది. ఎన్నో సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ గుడి మా తాత ముత్తాతల నుండి ఈ గుడి పూజలు అందుకుంటుంది. చాలా మంది భక్తులు చాలా రాష్ట్రాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి వెళ్ళి కూడా ఈ గుడికి వస్తూ విచ్చేస్తుంటారు. ఈ గుడిని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో గ్రామంలో ఉన్నటువంటి ఒక ఇరవై ముప్పై మంది విద్యావంతులు, యువకులము ఐకమత్యంగా ఒక సంఘటితంగా కలిసి ఈ గుడిని డెవలప్ చేయడానికి మేము పూనుకున్నాము. అందులో భాగంగానే ఈరోజు ఈ గుడికి ఉత్తర ద్వారం నిర్మించాము, అట్లాగే రోడ్డు వేసాము, అట్లాగే లైటింగ్ పెట్టాము, ఇట్లా ఇతరత్ర చాలా అభివృద్ధి చేస్తున్నాము. దీనికి ప్రజాప్రతినిధులను మేము ఈ గుడి అభివృద్ధికి తోడ్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. అట్లాగే ఇతర గ్రామాలలో, విదేశాల్లో ఉన్నటువంటి ఎన్ఆర్ఐలను వాళ్ళను వీళ్లను సంప్రదించి కూడా ఈ గుడిలో అభివృద్ధి భాగంగా అందరూ పాలు పంచుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. ఇది చాలా పవర్ఫుల్, మన విశిష్టత కలిగినటువంటి ఈ గుడి. ఈ నారసింహస్వామికి మొక్కుకున్న వారికి సంతానం కలుగుతుంది, రుణవిముక్తులు కలుగుతాయి. చాలా కోరుకోగానే కోరికలు తీరే ఈ లక్ష్మీ నరసింహస్వామి చాలా పవర్ఫుల్ దేవుడు. అట్లాగే ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా చేయడానికి మా గ్రామంలోని ఆంజనేయ స్వాములు, యువకులు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నాయకులు, కుల సంఘాల నాయకులు, మహిళలు అందరూ చాలా సహకరిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. జై హింద్, జై రాజాగౌడ్. నేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ప్రధాన కార్యదర్శిని.
నడక రానోళ్ళకు నడక వస్తుంది.
ఎడ్ల బండ్లు మెయిన్ ఇక్కడ ఇక్కడ ఎడ్ల బండి ముందట.
మరి ఎట్లా సామి? ఓకేనా?
సరే, అడుగుతా అడుగుతా సార్. సరే.